దాదాపు ఐదు నెలలుగా తీహార్ జైల్లో ఉన్న brs ఎమ్మెల్సీ kalvakuntla kavitha బయటకు రానున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కవిత దాఖలు చేసిన పిటిషన్పై దాదాపు గంటన్నర పాటు వాదనలు విన్న జస్టిస్ బీఆర్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్లతో కూడిన బెంచ్ ఆమెకు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పునిచ్చింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేసినందున నిందితురాలు కారాగారంలో ఉండాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా న్యాయస్థానం పేర్కొంది. ఈడీ, సీబీఐ రెండు కేసుల్లోనూ బెయిల్ ఇచ్చింది. బెయిల్ కోసం పది లక్షల రూపాయల పూచీకత్తు సమర్పించాలని తెలిపింది. సెక్షన్ నలభై ఐదు ప్రకారం ఒక మహిళ బెయిల్ పొందేందుకు అర్హత ఉందని ధర్మాసనం పేర్కొంది. ఈ సందర్భంగా గతంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. అయితే బెయిల్ ఆర్డర్లో ఐదు షరతులు విధించింది. సాక్షులను ప్రభావితం చేయకూడదు, పాస్పోర్టును మెజిస్ట్రేట్కు సరెండర్ చేయాలి, కేసు ట్రయల్కు సహకరించాలి, విదేశాలకు వెళ్లాలంటే తప్పనిసరిగా కోర్టు అనుమతి తీసుకోవాలి, విచారణ వాయిదాల సమయంలో దర్యాప్తు సంస్థలకు సహకరించాలి. ఇక సుదీర్ఘకాలం తర్వాత కవితకు బెయిల్ రావడంతో brs శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి.